Vishwak గారు,
సార్.
laila getup చాలా బాగుందండి.
Thank you sir.
ఇప్పుడు హీరోయిన్లకు పోటీ వచ్చేంత గ్లామరస్గా కనిపించారు.
Thank you sir. Thank you.
So నా క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా స్టార్ హీరో అడిగితే మీరు వాళ్ళ పక్కన హీరోయిన్గా చేస్తారా?
చేస్తాను సార్,
ఎవరితో చేస్తారు?
అడిగినప్పుడు చెప్తా సార్.
మీ మీకు ఇష్టం,
ఇప్పుడు ఎవరు అంటే మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసేది.
మీకు ఎవరితో చేయాలని?
నాకెవరితో చేయాలని లేదు సార్, అదైతే క్లియర్గా ఉన్నా నేను.
ఓకే
నేను హీరోగానే చేద్దాం అనుకుంటున్నాను. మీరు అడిగారు కాబట్టి మీకు ఒక ఆన్సర్ ఇచ్చా.
ఓకే ఓకే అయితే laila గెటప్లో మీకు ఎదురైన టఫెస్ట్ ఛాలెంజ్ ఏంటండి?
యా. అదే సార్, ఇంటికి వెళ్ళాడు, ఇంట్లో ఒక్కడిని ఉండడు, మిగిలిందంతా అందరు కష్టపడ్డట్టే కష్టపడ్డారు.
సెట్స్ సెట్స్లో మామూలుగా.
సెట్స్లో నాలుగు ఐదు వందల మంది ఐదు వందల మంది సాంగ్ షూట్లు అవి అయినప్పుడు ఆ గెటప్లో అంతమంది ముందు కాన్ఫిడెంట్గా ఉండడం అదొకటి మెంటల్లీ ఛాలెంజింగ్ ఉండే. బట్ అది కూడా నాకు తెలిసి ఒక రెండు మూడు గంటలు సెట్ అయిపోయినా.
ఓకే, thank you అండి. కామాక్షి గారు, ఈ మధ్య కాలంలో
Hi sir. అడక్కడక్క ఒక్క క్వశ్చన్ అడుగుతున్నారు, అడగనివ్వండి.
ఈ మధ్య కాలంలో మీరు ఎంచుకుంటున్న క్యారెక్టర్లు చాలా బాగుంటున్నాయండి. సార్, laila లో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
Thank you sir.
మీరు ఒప్పుకున్నారంటే దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
Definitely it's surprising element sir ఫిల్మ్కి. If you see teaser and ట్రైలర్లో కూడా you have not seen me anywhere. So చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. కామాక్షి అంటే చాలా ఇంటెన్స్ రోల్స్ అని ఒక మార్క్ ఉంది. I've taken up something very challenging as an actor నాకు. So all credits to Ram Narayan.
Director గారు, కామాక్షి గారిని టీజర్లో కానీ ట్రైలర్లో కానీ చూపించకపోవడానికి కారణం ఏంటండి?
వస్తానా వస్తా వస్తా.
లేదు, చూపించకపోవడానికి కారణలేదండి, అది సర్ప్రైజ్ ఎలిమెంట్ థియేటర్లో చూస్తే బాగుంటుందని చెప్పి ఆపేమంతే.
Okay, thank you.
Vishwak గారు,
అక్క
అయితే ఆ, కొంచెం అడల్ట్ కంటెంట్ అనేది కనిపిస్తుంది కదా, మరి కిడ్స్ కూడా చూడొచ్చా? విశ్వక్ సేన్కి కిడ్స్ కూడా బీభత్సంగా ఫ్యాన్స్ ఉన్నారు. సో ఎయిటీన్ ప్లస్సా లేకపోతే అందరూ చూడొచ్చా?
ఇక్కడైతే చిన్నపిల్లలు లేరు కదా ఎవరు, మనందరం చిన్నపిల్లలం కదరా. డెఫినెట్లీ సెన్సర్ the certificate ఒకటి వస్తుంది కదండి, దాన్ని ఫాలో అయిపోండి అందరూ.
ఓకే.
నేనైతే సినిమా తీసాం, సో సర్టిఫికేట్ రాగానే సర్టిఫికేట్ని అందరూ ఫాలో అయిపోండి.
అయితే
పోస్టర్ మీద ఎక్కడైనా ఉంటుంది సర్టిఫికేట్.
ఇప్పటి వరకు బాలయ్య ఫ్యాన్స్ మీకు full support. So next mega fans కోసము ప్రీ ప్రీ రిలీజ్కి పిలుస్తున్నారు అనుకోవచ్చా?
సేమ్ ఇదే, అట్లేం లేదు.
He is coming to support our film and దానికి వెయ్యి కారణాలు ఉంటాయి. మీరు అది ఇది అని రిస్ట్రిక్ట్ చేసేయకండి. నేను ఇంకా యాభై సినిమాలు తీయాలి, ఎవరెవరో వస్తుంటారు ఇంకా ఫ్యూచర్లో. సో అన్నిటికీ ప్రతిదానికి గేట్లు వేసేసి గొల్లం వేసేస్తే కష్టం కదా. సో అట్లేం లేదు, it's a pure love towards cinema. All the senior actors when they come to then when they come for our film, ఇదంతా కంప్లీట్లీ మేము ఎంత పిలిచినా ఎవరెంత వచ్చినా ఇక్కడ ప్యూర్గా సినిమా మీద ఉన్న లవ్తోనే అందరు ఒకరినొకరు సపోర్ట్ చేసుకునేది. అండ్ మన ఇండస్ట్రీ చాలా బాగా సపోర్ట్ చేసుకుంటుంది ఒకరినొకరు, అట్లా ఉండిద్దాం. ఇట్లాంటి భయపెడితే భయపడతారు నెక్స్ట్ టైం, అందుకు ఎవరైనా పిలవాలన్నా రావాలన్నా. యా.
సాహు గారు.
చెప్పండి.